Patient will power పేషెంట్ will power కూడా చాలా ఇంపార్టెంట్ హీలింగ్‌లో అన్నది ఓ రీసెంట్‌గా నేను చూసిన ఒక కేస్‌లో ఒక around sixty year lady severe ప్యాంక్రియాటైటిస్‌తో తను అడ్మిట్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
And almost three to six months అంటే ప్యాంక్రియాటైటిస్ అన్నది sometimes it is very you know debilitating అంటే ఆహ్, మనిషిని బాగా వీక్ చేసి రకరకాల కాంప్లికేషన్స్ వచ్చే డిసీజెస్‌లో ఈ ప్యాంక్రియాటైటిస్ కూడా ఒకటి.
ఓకే.
అన్‌ఫార్చునేట్‌లీ ఈ ఈ పేషెంట్‌కి సివియర్ ప్యాంక్రియాటైటిస్ రావడం ద్వారా అబ్డామిన్‌లో డిఫరెంట్ డిఫరెంట్ కాంప్లికేషన్స్ అవ్వడం జరిగింది.
హ్మ్.
బట్ ఈ three to six months overall ఏదైతే ఆహ్, తన జర్నీ ఉందో ఫైనల్‌గా తను ఆల్మోస్ట్ సిక్స్త్ మంత్‌లో తను కంప్లీట్ రికవరీ అయినట్టు నాకు అనిపించింది. తనకు అనిపించింది.
హ్మ్.
సో, ఈ పర్స ఈ ఈ మొ మొత్తం ప్రాసెస్‌లో నేను తన విషయంలో చూసింది ఏంటి అంటే ఆవిడెప్పుడు ఆహ్, చాలా పాజిటివ్‌గా, చాలా ధైర్యంగా అనిపించింది నాకు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు గాని తను భయపడలేదు.
Okay.
So, పేషెంట్ విల్ పవర్ కూడా అప్పుడప్పుడు మన ట్రీట్మెంట్‌లో భాగంగా మనం ట్రీట్మెంట్‌లో చాలా హెల్ప్ అవుతుంది.
హ్మ్.
పేషెంట్ పాజిటివ్‌గా ఉన్నాడు, స్ట్రాంగ్‌గా ఉన్నాడు అంటే దాన్ని మీకు పైనుంచి కూడా హెల్ప్ వస్తుంది అప్పుడు.
హ్మ్.
నేచురల్లీ మీ హీలింగ్ అన్నది ఫాస్ట్ జరుగుతుంది.